సుఖీభవ సున్నిపిండి, అదేనండి బాత్ పౌడర్. పెసర్లు, శనగలు, బియ్యం, మైసూర్పప్పు, ముద్దకర్పూరం, రోజ్ పెటల్స్, తులసి ఆకులు, కరక్కాయ, గంధకర్పూరాలు, ఉలువలు, బావంచాలు, మెంతులు, పచ్చిపసుపు, ఆరెంజ్ పీల్ పౌడర్, పటిక, షీకాకాయ, గంధం, వేపాకు, వట్టివేరు, ఎండూసరి మరియు ఓట్స్. శనగలు మన శరీరాన్ని శుభ్రపరుస్తాయి. పెసర్ల వల్ల చర్మంలో మృదుత్వం వస్తుంది. బియ్యం వల్ల మృతకణాలు తొలగిపోతాయి. ఎర్రపప్పు చర్మాన్ని కాంతివంతంగా ఉంచుతుంది. రోజ్ పెటల్స్ వల్ల సూర్యరశ్మి నుంచి రక్షణ మరియు బాడీకి సహజ కాంతిని ఇస్తుంది. మెంతుల వల్ల బ్లాక్ హెడ్స్ తొలగిపోతాయి. ఓట్స్ పొడి చర్మాన్ని తగ్గించి నూనె జిడ్డు చర్మాన్ని తొలగిస్తుంది. ఉలువలు వృద్ధాప్య ఛాయలను తగ్గిస్తుంది. తులసాకుల వల్ల చర్మానికి చల్లదనం మరియు నల్ల మచ్చలు తగ్గుతాయి. వేపాకు చర్మ వ్యాధులను తగ్గిస్తుంది. కరక్కాయ మొటిమలను తగ్గిస్తుంది. ముద్ద కర్పూరం చర్మపు వాసనను పెంచుతుంది. ఎండు ఉసిరి చర్మ ఆరోగ్యాన్ని పెంచుతుంది. బావంచాలు పిగ్మెంటేషన్ మరియు మచ్చలను తగ్గిస్తాయి. గంధకర్పూరాలు మన శరీరాన్ని కాంతివంతంగా ఉంచుతాయి. షికాకాయ గజ్జి, తామర వంటి చర్మ సమస్యలను తగ్గిస్తుంది. పచ్చి పసుపు చర్మపు రంగుని పెంచుతుంది. పటిక శరీర పీహెచ్ స్థాయిలను సమతుల్యంగా ఉంచుతుంది. గంధం శరీర జిడ్డుతనాన్ని తొలగిస్తుంది. ఆరెంజ్ పీల్ పౌడర్ ట్యాన్ని తొలగిస్తుంది. మనందరి కోసం సుఖీభవ సున్నుపిండిలో మా చిన్నోడు కూడా తన చిన్ని చిన్ని చేతులతో మాకు చాలా సహాయం చేస్తున్నాడు.